ఫ్రెండ్స్, భారీ భూకంపం పరిస్థితి దారుణం. ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలా వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీరు ఉచితంగానే ముందుగా పొందగలుగుతారు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఉత్పాతం చోటు చేసుకుంది. పెను భూకంపం సంభవించింది. దీని తీవ్రత పొరుగునే ఉన్నటువంటి అండమాన్ నికోబార్ ద్వీప సముదాయంపై తీవ్రంగా పడింది. పలు చోట్ల భూమి ప్రకంపించింది. తీర ప్రాంతం మొత్తం అల్లకల్లోలానికి గురయ్యాయి. కెరటాలు ఉవ్వెత్తున ఎగిశాయి. బంగాళాఖాతంలో తాజాగా సంభవించిన ఈ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ రెండుగా రికార్డైంది. ఎనిమిది పాయింట్ తొమ్మిది ఏడు ఉత్తర అక్షాంశం అలాగే తొంభై నాలుగు పాయింట్ రెండు నాలుగు తూర్పు రేఖాంశాల మధ్య మధ్యాహ్నం సరిగ్గా మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు భూమి ప్రకోపించినట్లు నేషనల్ సెస్మాలజీ సెంటర్ అయితే వెల్లడించింది. అండమాన్ నికోబార్ ద్వీప సముదాయంలో భాగమైన పెర్కాకు దక్షిణ దిశగా ఎనభై మూడు కిలోమీటర్ల దూరంలో బంగాళాఖాతాన్ని భూకంపం కేంద్రంగా గుర్తించింది. సముద్ర ఉపరితలం నుంచి అరవై ఒక్క కిలోమీటర్ల దిగువన ఫలకాల్లో సంభవించిన పెను కదలికల వల్ల ఈ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు సెస్మాలజీ సెంటర్ వివరించింది. దీని ప్రభావం అండమాన్ నికోబార్ ద్వీపంపై పడింది. పలు ప్రాంతాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. అలలు పోటెత్తాయి. మత్స్యకార గ్రామాలు భయాందోళనకు గురయ్యాయి. తొలుత సునామీ సంభవించవచ్చంటూ వార్తలు వచ్చాయి. కానీ అలాంటి హెచ్చరికలేవి జారీ కాకపోవడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. భూకంప తీవ్రత కోల్కతాలోని పలు ప్రాంతాల్లో కూడా కనిపించింది. పలు చోట్ల భూమి ప్రకంపించింది. పెర్కా, చోటా అండమాన్, ఇందిరా పాయింట్, క్యాంప్ బెల్ బే, లాఫూల్ ఇలాంటి చోట్ల తీరం అల్లకల్లోలమైంది. కొన్ని చోట్ల సముద్రం ముందుకు చొచ్చు వచ్చింది చొచ్చుకొచ్చింది. కెరటాలు ఎగిసిపడ్డాయి. ఈ భూకంపం వల్ల ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్లుగా ఇప్పటివరకు అయితే సమాచారం ఏమీ అందలేదని చెప్తున్నారు. ఇక ఈ భూకంప తీవ్రత అటు మలేషియా, మయన్మార్పై కూడా కనిపించింది. తీర ప్రాంతాల్లో అలలు పోటెత్తాయి. ముందు జాగ్రత్త చర్యగా స్థానిక అధికారులు తీర ప్రాంతాలను ఖాళీ చేయించారు. ఫుకెట్ వద్ద అలజడి నెలకొంది. పర్యాటకులందరినీ అప్రమత్తం చేశారు. భూకంపం సంభవించిందనే సమాచారాన్ని మైక్ ద్వారా అనౌన్స్ చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.